హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నా పేరు నాయకర్. హ్యాపీ న్యూ ఇయర్ 2020 వెలుగులు మీ జీవితం అంతా నిండి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నాను. అందుకోసం మనము చిన్న ప్రాక్టీస్ ప్రతి క్షణము మనం దీనిని చేస్తూ ఉండటం వలన నిజంగా అద్భుతాలనే మనము పొందవచ్చు. ఈ ప్రాక్టీస్ని ప్రతి ఒక్కరూ చేయండి. ఇది నా పూర్ణాత్మల చైతన్యం నుండి అపారమైన కాంతి నా శరీరం అంతా ప్రవహించుగాక. ఇది కళ్ళు తెరిచి కూడా చెప్పుకోవచ్చు, కళ్ళు మూయవలసిన అవసరమే లేదు. మీరు ఎక్కడ ఉన్నా దీనిని చెప్పుకోవచ్చు. ఈ అపారమైన కాంతి నా శరీరం అంతా ప్రవహిస్తూ నా నుండి మహాప్రవాహంలా నా శరీర కణ కణాలలోకి ఈ ఎనర్జీ చేరుతూ నా హృదయంలో నుండి ఎంతో ప్రేమ చైతన్యంతో నా ఆజ్ఞా చక్రము ద్వారా ఈ కాంతి నా కుటుంబ సభ్యులకు, నా ఇంటికి పూర్తి స్థాయిలో ప్రవహిస్తూ నా ఇల్లు, నా కుటుంబ సభ్యులు పూర్తిగా కాంతితో నిండి పరిపూర్ణమైన ఆరోగ్యంతో ఎంతో ఆనందకరమైన జీవన విధానాన్ని, సమృద్ధివంతమైన జీవన విధానాన్ని కొనసాగించుగాక. ఈ అద్భుతమైన కాంతి నా నుండి నా పూర్ణాత్మల చైతన్యం ద్వారా నాలోకి ప్రవహిస్తూ నా నుండి నా యొక్క ఆధ్యాత్మిక పుత్రులకు, లోక కళ్యాణంలో భాగస్వాములయ్యే ప్రతి ఒక్కరికి, నా ఆత్మ కుటుంబీకులకు ఈ కాంతి చేరుగాక. ఎంతో ప్రేమగా మన నుంచి మహాప్రవాహంలో ఈ కాంతి చేరుతున్నట్లుగా చాలా హ్యాపీగా మనం ఈ దీనిని మన ఆజ్ఞాచక్రం ద్వారా పంపించవచ్చు. ఈ విధంగా ప్రతిసారి మీరు చెప్పుకుంటూ ఉండాలి. ఒకవేళ మీకు ఏదైనా బాధ కలిగింది, ఒక సంఘటన, దుఃఖకరమైన సంఘటన మీకు ఎదురయ్యింది, మిమ్మల్ని ఎవరైనా గాయపరుస్తూ ఉన్నారు, వారికి కూడా నా పూర్ణాత్మల చైతన్యం నుండి అపారమైన కాంతి నాలోకి ప్రవహించి నన్ను ఎవరైతే గాయపరుస్తున్నారో వారికి ఈ కాంతి చేరుగాక. మనం కాంతిని పంపించేస్తే భగవంతుడు వాళ్ళని ప్రశాంతం చేస్తాడు. మనలో ఉండేటటువంటి ఎనర్జీస్ని కూడా చేంజ్ చేసేస్తారన్నమాట. అలాగే మీ భవిష్యత్తుకి దీనిని పంపించుకోవచ్చు. నా భవిష్యత్తు అంతా ఎంతో ఆనందం, ఎంతో సంతోషం, ఎంతో సమృద్ధితో కొనసాగుగాక. ఈ అపారమైన కాంతి నా పూర్ణాత్మల చైతన్యం నుండి నాలోకి ప్రవహిస్తూ ఈ అపారమైన కాంతి నా హృదయ చైతన్యంలో నుండి నా ఆజ్ఞాచక్రం ద్వారా నా భవిష్యత్తుకి చేరుగాక. చాలా అద్భుతంగా మన భవిష్యత్తు కొనసాగుతుంది. అలాగే మన గతానికి, నా గత జన్మలన్నింటికి ఈ కాంతి చేరుగాక. ప్రశాంతంగా మన గత జన్మలన్నీ శాంతమవుతాయి. శాంతమయ్యి ఆ ఎనర్జీస్ అన్ని పైలోకాలకి వెళ్తాయి. అలాగే ప్రతి క్షణానికి ఒకవేళ మీరు గతంలో చాలా గాయాలు ఉన్నాయి, మీ గతంలో మర్చిపోలేకపోతున్నారు, వాటన్నింటికి ఈ కాంతి చేరుగాక. నా గతంలో ఉన్న గాయాలన్నింటికి చేరుగాక. అవన్నీ డిలీట్, మీరు డిలీట్ అనుకోండి. నా గతంలో ఉన్న గాయాలు, బాధలు, భయాలు, దుఃఖాలు, నన్ను అంగీకరించని తత్వాలు, నేను ఎవరిని అంగీకరించని తత్వాలు, ఇవన్నీ నా నుంచి పూర్తి స్థాయిలో డిలీట్.
డిలీట్ అయిపోతూ ఉన్నాయి, అవన్నీ చెరిగిపోతూ ఉన్నాయి. అలాగే గతాన్ని క్షమించి వదిలేయండి. పూర్తి స్థాయిలో గతాన్ని క్షమించేసి వదిలేయండి. మిమ్మల్ని గాయపరిచిన వాళ్ళని క్షమించేయండి. మిమ్మల్ని మీరు గాయపరుచుకున్నారు, నేను ఇంతే, నేను ఏమి ఎదగలేకపోతున్నాను అని దాన్ని కూడా క్షమించి వదిలేయండి. పూర్తి స్థాయిలో వదిలేసి ఈ అన్నింటికీ కాంతి, పూర్తిగా కాంతి నిండిపోగాక. నా పూర్ణాత్మల చైతన్యం నుంచి అపారమైన కాంతి నాలోకి చేరి నా గతానికి, నేను వదలలేని విషయాలకి, నా సరికాని ఆలోచనలకి, భావోద్వేగాలు మొత్తం అన్నింటికీ కాంతి చేరుగాక. ఇదంతా నా నుంచి పూర్తిగా అవన్నీ తొలగిపోవుగాక. ప్రశాంతంగా, రిలాక్స్గా, చాలా హ్యాపీగా నేను మహాద్భుతంగా, మహాశక్తిగా, మహా చైతన్యంగా మార్పు చెందుతున్నాను. ఎంతో ఆనందంగా మార్పు చెంది ఉన్నాను. నేను కాంతిని, నేను శక్తిని, నేను అనంతమైన శక్తి క్షేత్రాన్ని, నేను పరిపూర్ణమైన జ్ఞానాన్ని, నేను మహాద్భుతమైన శక్తిని, ఆనంద స్వరూపాన్ని, ప్రేమ స్వరూపాన్ని, కాంతి స్వరూపాన్ని, అనంతమైన శక్తి క్షేత్రాన్ని నేను, దివ్యాగ్ని యొక్క అంశను నేను, దైవం కోరుకునే స్వచ్ఛతను నేను, నేనే కాంతిని, సర్వాంతర్యామిని నేను, అంతటా నేనే ఉన్నాను, నాలోనే అంతా ఉంది. కనిపించే ప్రతి దృశ్యాన్ని నేనే, ప్రతి ఒక్కరిలోనే నేనే ఉన్నాను, అంతా నేనే అయి ఉన్నాను. మనస్ఫూర్తిగా దీనిని అంగీకరించి మనకి మనమే కాంతిని పంపించుకుంటూ ఉన్నాం. మన ప్రతి రూపాలకి మనము కాంతిని పంపించుకుంటూ ఉన్నాం. ఆ ప్రతిరూపాల యొక్క ప్రశాంతతని మనము కోరుకుని ఆ ప్రశాంతతని మనలోకి తీసుకుంటూ ఉన్నాం. ఇలా ప్రతి క్షణము మీరు ఎక్కడికి వెళ్తూ ఉన్నా అక్కడ ఈ కాంతిని ప్రచారం చేయటం వలన, కాంతి అంటే భగవంతుడు, మన ద్వారా భగవంతుడు అక్కడ విస్తరించటానికి చూస్తూ ఉన్నాడు. ఎక్కడ పడితే అక్కడ భగవంతుడు లేడు. కాంతి ఉన్న చోటే భగవంతుడు ఉన్నాడు. ఆ కాంతి ప్రేమ, ఆనందం, సంతోషం, ఉత్సాహం, ఉల్లాసం ఉన్న చోట మాత్రమే ఉంటుంది. ఇప్పుడు మనము కూడా ఆ కాంతిని మనలోకి తీసుకుని ప్రేమ ఆనందాలతో మనం చాలా హ్యాపీగా ఉన్నాం. మరి మిగతా వాళ్ళు కూడా ఉండాలి కదా. అందుకోసము మనము ఈ భగవంతుడిని, ఈ కాంతిని ప్రతి చోటకి ప్రసారం చేస్తూ ఉండాలన్నమాట. ఓకే, ఎప్పుడైతే మనం అలాగ అందరికీ ఈ కాంతిని ప్రసారం చేస్తామో, కాంతి అంటే జ్ఞానం, కాంతి అంటే శక్తి, కాంతి అంటే చైతన్యం, కాంతి అంటే ప్రవాహం, కాంతి అంటే నాలెడ్జ్, జ్ఞానం, మహాద్భుతమైన నాలెడ్జ్ అన్నమాట. అది ప్రవహిస్తూ ప్రవాహంలా వెళ్తూ ప్రతి ఒక్కరిని చేంజ్ చేసుకుంటూ వెళ్ళిపోతూ ఉంటుంది. అందుకోసం ఈ కాంతిని ఎప్పుడు మనము పంపిస్తూ ఉండాలి. భగవంతుని యొక్క శక్తి ఇది. భగవంతుడు అంటే శ్వాస, భగవంతుడు అంటే శూన్యం. కానీ ఈ నాలెడ్జ్, ఈ కాంతి ప్రవాహం ఇదంతా కాంతిలో ఉందన్నమాట.
అందుకే భగవంతుడు ప్రతి చోట ఉన్నాడు, కానీ జ్ఞానము మాత్రము కొంతమందిలోనే ఉంది. ఆ జ్ఞాన రూపంలో ఉన్న భగవంతుడు కాంతి రూపంలో అందరికీ వెళ్ళటానికి తను చూస్తూ ఉన్నాడు అనమాట. అందుకే మనము ఈ శూన్యంలో ఉండేటటువంటి శక్తికి మనము ఆ శక్తిని మనం తీసుకుని ఈ కాంతి రూపంలో ఉన్న భగవంతుని మనం అందరిలోకి పంపించాలి. దానికోసం మనము మధ్యవర్తులుగా ఉన్నాము. మనం ఎప్పుడు ఈ కాంతిని పూర్ణాత్మల చైతన్యం నుంచి మనలోకి తీసుకోవాలి, ఎప్పుడు కావాలంటే అప్పుడు పంపించేస్తూ ఉండాలి. దీనికి ఒక్క క్షణము అంతే, ఒక్క నిమిషం మనము కళ్ళు తెరిచి చేయవచ్చు ఈ పని. ఎప్పుడు చేస్తూ ఉండాలి. మీరు బాధపడిన ప్రతి సంఘటనకి పంపించండి, ఆనందంగా ఉన్న ప్రతి సంఘటనకి పంపించండి. ఈ సంవత్సరం అంతా మీ జీవితాలలో మొత్తం అంతా కాంతితో నిండిపోయి వెలుగులతో మీరు విరజిమ్ముతూ ఉండాలని, మీరు వెలుగులతో వెలిగిపోతూ చాలా అద్భుతంగా మీ జీవితం అంతా సమృద్ధిమయమై ఆనందకరమైన, సమృద్ధివంతమైన, జ్ఞానవంతమైన, నిత్య యవ్వనమైన, అమృత తత్వమైనటువంటి జీవన విధానాన్ని మీరందరూ కొనసాగించాలని నా హృదయపూర్వకంగా కోరుకుంటున్నాను. అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. Happy new year. Thank you, thank you, thank you. ఈ వీడియోని అందరికీ షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. మీ యొక్క కాంతి సమాచారాన్ని, మీరు కాంతి ద్వారా పొందిన ఆ లాభాలను కూడా ఇక్కడ పంచుకోండి. Okay, thank you, thank you, thank you. I love you. నా పేరు నాయకర్. Thank you.